జై సీతారామచంద్ర మహారాజుకి జై. రాముడి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగబోతుంది. రాముల వారు సీతమ్మ తల్లి ఇద్దరు కూడా సతీ సమేతంగా లోక రక్షణ కోసం, లోకాన్ని ఉన్న మంచిని కాపాడటం కోసం, ధర్మం తప్పినప్పుడు, అధర్మం రాజ్యం ఏలుతున్నప్పుడు వాళ్ళిద్దరు కూడా భూమిపైకి వచ్చి ధర్మాన్ని కాపాడటం కోసం అనునిత్యం కృషి చేస్తున్నారు. సీతారాముల చంద్రుల వారు ఎన్నో కష్టాలను చూసినారు. వారి కష్టాలు, వాడు పడిన బాధలు నేటి యువతకు ఒక ఆదర్శం చెప్పవచ్చును. రాములు వారు కానీ సీతమ్మ తల్లి కానీ వాళ్ళ ప వాళ్ళ కష్టాలలో ఉన్నప్పుడు, కష్టాలు పడినప్పుడు వారు ఆ కష్టాలను ఎలా అధిగమించాలో ఆలోచించారు తప్ప ఏనాడు కూడా వారి జీవితాన్ని తడబట్టుగా చేయటం కానీ, లేకపోతే తప్పటడుగు లేయటం కానీ, లేదా మరి అన్యాయం కానీ అక్రమం కానీ ఏ ఏ దారులు ఎతకలేదు. కేవలం ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేశారు కృషి చేసినారు. అది నేటి యువతకు ఎంతో ఆదర్శమైందని చెప్పడంలో కూడా ఎంతో విశేషం చెప్పవచ్చును. రామాయణం కానీ చూసుకుంటే, రామాయణంలో ఇతిహాసాల్లో కానీ మనం చదివితే యథార్థ సంఘటనలకు, నేటి జరుగుతున్న పరిస్థితుల్లో జరుగుతున్న యథార్థ సంఘటనలకు, అదేవిధంగా సమస్యలు ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళకి రామాయణం అనేది ఒక మంచి మోటివేషన్ గ్రంథంగా కూడా చెప్పవచ్చును. ఒక పక్క వ్యత్యాస గ్రంథం అయినప్పటికీ అది మంచి మోటివేషన్ గ్రంథంగా కూడా చెప్పవచ్చును. రాముడు వారి కళ్యాణాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని దేశ ప్రభుత్వాలు కూడా సంసిద్ధంగా ఉన్నవి. ముఖ్యంగా మన భారతదేశం హిందూ దేశం కాబట్టి మన భారతదేశంలో స్వయంగా అయోధ్యలో రాముడు జన్మించారు కాబట్టి అయోధ్యలో ఇటీవల కాలంలోనే జనవరి నెలలో కొత్తగా అయోధ్య రామాలయాన్ని నిర్మించడం జరిగింది. అయోధ్య రామాలయాన్ని కూడా నిర్మించి ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అయోధ్యలో జరిగే రామాలయంలో మొట్టమొదటిసారిగా రాముల వారి కళ్యాణం జరగబోతుంది. ఈ రాముల వారి కళ్యాణాన్ని అత్యంతగా అంగరంగ వైభవంగా జరపడానికి కూడా అక్కడున్న ప్రభుత్వంగా, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కానీ కానీ అనేక చర్యలను, అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు కూడా దేశవ్యాప్తంగా ఉన్న భక్తులు, రాముల వారి భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాముల వారి భక్తులు కూడా అయోధ్యకు బయలుదేరటం జరిగింది. కానీ భద్రతా కారణాల దృష్ట్యా అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ, అయోధ్య రామాలయం ట్రస్ట్ నిర్మాణం వాళ్ళు కానీ, భక్తులు ఎవరు రామ అయోధ్య రావద్దు, మీ గ్రామాల్లోనూ మీ పట్టణాల్లోనూ మీ ఊర్లలోనూ రామాలయంలోనే రాముల కళ్యాణం నిర్వహించుకోండి తప్ప ఎక్కడ ఎప్పుడు ఎవరు కూడా అయోధ్య రావద్దని కూడా పిలిపించారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే భక్తుల తాకిడిని కంట్రోల్ చేయలేక, వచ్చిన వాళ్ళకి భద్రత కారణాల వల్ల సెక్యూరిటీ కల్పించలేకే ప్రభుత్వం అటు చెప్పిందని చెప్పడంలో కూడా ఏమాత్రం లేదు. అది వాస్తవం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రజలు కూడా అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న అనేక సౌకర్యాలు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, సెక్యూరిటీ కానీ కల్పించడం అనేది ప్రభుత్వం పెద్ద సవాలుగా మారుతుంది. అందుకని దేవస్థానం బోర్డు వాళ్ళు కానీ, అక్కడ బో రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరూ కూడా వారి వారి స్వగ్రామాల్లోనే ఉన్న చోటనే రాముల కళ్యాణాన్ని జరుపుకోవాలని, రాముల ఆశీస్సులు పొందాలని కూడా వాళ్ళు ఆశించడం జరిగింది. రాముల కళ్యాణాన్ని అత్యంత విజయవంతంగా నిర్వహించడానికి కూడా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒంటిమిట్ట కడ కడప జిల్లాలోని ఒంటిమిట్టలో రాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణలోని భద్రాచలంలో రాముల కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రాముల కళ్యాణానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సీతారాముల వారికి, ముత్యాల తలంబ్రాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సంభ్రమించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి కోసం కూడా, అదేవిధంగా రాముల వారు ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని, రాముల వారి సీతమ్మ తల్లి దీవెనలో తెలుగు రాష్ట్రాల ప్రజలపై ఉండాలని కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ప్రార్థించడం జరుగుతుంది. తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా భద్రాచలంలో ఇప్పటికే ఏర్పాట్లు చేయడం జరిగింది. రాముల కళ్యాణానికి అంగరంగ వైభవంగా రాముల కళ్యాణం నిర్వహించాలని కూడా జరుగుతుంది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఒంటిమిట్టలో రాముల కళ్యాణానికి సుగ్గా ఏర్పాటు చేయాలని ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్వయంగా అతనే స్వామివారికి పట్టు వస్త్రాలను, అమ్మవారికి పట్టు చీరను, ముత్త తలంబ్రాలను కూడా అందించి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజానీకం కూడా అంతా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. రాములవారి కళ్యాణం చూసిన ప్రతి ఒక్క భక్తులకు కూడా మంచి జరుగుతుంది చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. కొత్తగా పెళ్ళైన జంట రాములవారి కళ్యాణం రోజు పీటల పైన కూర్చొని రాములవారి కళ్యాణం వీక్షించి స్వామివారి తలంబ్రాలను తలపైన అక్షింతల రూపంలో వేసుకున్న సో మంచి జరుగుతుంది. అదేవిధంగా పెళ్లి కాని వాళ్ళు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ రాముల కళ్యాణం వీక్షించినప్పుడు స్వామివారి తలంబ్రాలను అక్షంతలను నెత్తిపైన వేసుకున్నప్పుడు వచ్చే శ్రీరామనవమి కల్లా వాళ్ళు కూడా ఒక ఇంటివారు అవుతారని కూడా మనకి చెబుతూ పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. అది చెప్పటం కాదు, రాముల కళ్యాణం వీక్షించిన యువజంట అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా స్వామివారి కళ్యాణం వీక్షించి స్వామివారి అక్షంతలని వేసుకుంటే వచ్చే సంవత్సరం రాముల కళ్యాణంలోపు వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి కావడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకు కూడా సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని కూడా మనకి జరుగుతున్న వాస్తవం. రాముడి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడానికి ప్రతి పల్లెల్లో కూడా, ప్రతి పట్టణాల్లోనూ, ప్రతి వాడల్లో కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రాముల కళ్యాణానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రాముల కళ్యాణానికి స్టేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. సెలవు పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. రాముల కళ్యాణానికి కావాల్సిన అన్ని వసతులను కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. కళ్యాణ అనంతరం కూడా స్వామివారికి అన్న ప్రసన్న అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహించడం కోసం భక్తులు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది. వస్తు రూపం కానీ, ధన రూపంలో కానీ అన్ని విధాలు కూడా రాముడి కళ్యాణం విజయవంతంగా నిర్వహించడానికి కూడా ఆ దేశ ప్రజలందరూ కూడా ఎంతో కృతనిశ్చయంతో ఉన్నారు. రాముడి కళ్యాణాన్ని చూసి ప్రతి ఒక్కళ్ళు భక్తులు తరించాలని, రాముడి వారి ఆశీస్సులు పొందాలని కూడా కోరుకుందాం. జై సీతారామచంద్ర వారికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.